ఏవండోయ్, ఇప్పుడు మనం కర్బూజాతో మిల్క్ షేక్ చేసుకుందాం రండి. మిల్క్ షేక్ అంటే అట్టాంటి ఇట్టాంటి మిల్క్ షేక్ కాదండోయ్, అద్రిపోయే మిల్క్ షేక్ అనమాట.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
మిల్క్ షేక్ అంటే అట్టాంటి ఇట్టాంటి మిల్క్ షేక్ కాదండోయ్, అద్రిపోయే మిల్క్ షేక్ అనమాట. ఒక కప్పులో ఒక స్పూన్ సబ్జాలు వేసుకుని కొన్ని వాటర్ వేసుకుని పక్కన పెట్టేయాలి. అసలు ముందు మిల్క్ షేక్ చేయడానికి మన దగ్గర అన్ని ఉన్నాయో లేదో చూసుకుందాం. నానబెట్టిన సబ్జాలు, ఆల్రెడీ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న సేమియాలు, డెకరేషన్ కోసము గార్నిష్ కోసము కాజు, బాదం. మిల్క్ షేక్ తీయగా ఉండాలి కాబట్టి షుగరు అన్నీ ఉన్నాయి కానీ ఒకటి తగ్గింది పుష్ప. మన మ్యాజిక్ మంత్రం ఉండగా టెన్షన్ ఎందుకు దండగా. ఆబ్రకదబ్రా ఆవకే బద్ద. ఓహో, పాల ప్యాకెటా? ఈ పాల ప్యాకెట్ కాదు కానీ ఇంకోటి ఏదో తగ్గింది. సర్లే, మళ్ళీ మ్యాజిక్ మంత్రం వేద్దాం. ఆబ్రకదబ్రా ఆవకే బద్ద. ఏంటేం రాలేదు, పర్సనాలిటీ ప్రాబ్లం అనుకుంటా. ఏంటోనండి, మా ఆయన్ని మ్యాజిక్ చేసి చేతుల్లో పెట్టుకుందాం అనుకున్నాను కానీ మ్యాజిక్ మంత్రం పనిచేయలేదండి. సర్లే, మంత్రం పని చేయకపోతే మనలో స్టామినా ఉంది కదా, మోసి చూపించేద్దాం అనుకున్నాను కానీ అండి, అమ్మ బాబోయ్.
మళ్ళీ మళ్ళీ ఈసారి లాస్ట్ ఇక్కడ ఎక్కు.
అదండి మరి జరిగింది.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
మా ఆయన నడుము ఎక్కడ ఎరగొట్టేస్తానని చెప్పి మా ఆయన పారిపోయారండి. ఇలా కాదు కానీ ఇంకోసారి మ్యాజిక్ చేద్దాం. ఆబ్రకదబ్రా ఆవకే బద్ద. అమ్మైసా, ఇది అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఫస్ట్ ఈ కర్బూజాని పైన కట్ చేసి స్పూన్ తో లోపల ఉన్న గింజలన్నిటిని బయటకు తీసేసి లోపలున్న పలుపుని స్పూన్ తో తీసేయాలండి. జాగ్రత్తగా తీసిన పలుపునంతా మిక్సీ జార్ లో వేసేయాలి. ఓ లక్క, అంత పోరాడి మీ పతిగారిని తీసుకొచ్చావు కదా, ఏ పని చెప్పలేదేంటి అని అడుగుతారేమో. తీసుకొచ్చింది పని చెప్పడానికి కాదండోయ్. నేను ఇక్కడ ఇంత ఉడుకులు మిల్క్ షేక్ చేస్తుంటే ఆయన ఫ్యాన్ కింద పడుకుని ఫన్నీ వీడియోలు చూస్తూ పగలబడి నవ్వుతున్నారండి. అందుకే కుళ్ళు వచ్చేసి పట్టుకొచ్చేసాను. ఈ పల్ప్ అంతా తీసేసిన కర్బూజా ఎలా ఉండాలంటే మన బ్రెయిన్ లాగా ఖాళీగా ఉండాలండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పాలు, కొంచెం షుగరు, అలాగే కొంచెం బాదం పౌడర్ వేసి దీంట్లోకి ఇప్పుడు కొంచెం ఐస్ క్రీమ్ ని యాడ్ చేసుకోవాలండి. ఐస్ క్రీమ్ అంటే ఉంది కానండి, ఐస్ క్రీమ్ తీసుకునేది అదే స్కోపో స్కూపో ఏదో అంటారు కదా, ఆ గట్టి మా ఇంట్లో లేదండి. అలాంటప్పుడే ఉన్న వాటిలో సర్దుకుపోవాలి అని పెద్దలు చెప్పిన మాటను ఆదర్శంగా తీసుకుని గుండగడ్డతో కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని అంతటిని గిర్రమని ఒకసారి బర్రమని ఒకసారి మిక్సీ పట్టేసి ఖాళీగా ఉన్న కర్బూజా డొల్ల ఉంది కదా, దాంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు కళ్ళకి కలర్ఫుల్ గా బాడీకి కూలింగ్ గా ఉండడానికి ఉడకబెట్టిన సేమియాలు, నానబెట్టిన సబ్జాలు వేసి ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు ఇది మరింత ఆకర్షణీయంగా కనిపించడం కోసం ఒక 2 స్పూన్లు పైన ఐస్ క్రీమ్ తో డెకరేషన్ చేయాలండి. ఇంకా అయిపోలేదండోయ్, పైన చాప్ చేసుకున్న బాదం, కాజు వేసుకుని ఇంకొంచెం డెకరేషన్ చేసుకోవాలి. ఫైనల్ గా అవుట్పుట్ చూడడానికి ఎలా రావాలంటే ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది, కలర్ఫుల్గా వస్తుంది అనుకుంటే చిందరవందరే అయ్యింది. అలా రావాలండి. నేనైతే ఎగ్జాక్ట్ గా అలాగే చేశాను. నేను ఏదో ఊహించుకున్నాను, ఇక్కడ ఏదో వచ్చింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, కానీ చూడడానికే కొంచెం చిందరవందరగా అనిపించిందండి. దాన్ని అలా సరాసరి పట్టుకెళ్ళి మా బొడ్డోడు ముందు పెడితే ఫస్ట్ స్పూన్ బాగానే తిన్నాడు కానండి, సెకండ్ స్పూన్ తినడానికి ఎందుకు వెనకపడ్డాడు. తర్వాత ఆడు భాషలో అయ్యే బూతులు కూడా తిట్టాడండోయ్. ఫైనల్ గా ఈ చిందరవందర కర్బూజా మిల్క్ షేక్ ని నా మొహాన్ని కొట్టేసి వాళ్ళిద్దరు మాత్రం అందంగా అరుణ్ ఐస్ క్రీమ్ తిన్నారండి. ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, నోటికి టేస్టీగా తగలాలనుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు. అట్ the same time కళ్ళకు కూడా కలర్ఫుల్ గా కనిపించాలి అనుకునే వాళ్ళు వెనకడుగేయడమే మంచిదండి. అదంతే సరే గానీ వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటాను.